Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కస్టమర్ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ వేయమని చెప్పింది. తను శారీలోంచి బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడే ఇంకా శారీ అయితే బ్లూ కలర్ ఉంది, కొంచెం బ్లూ కలర్ కూడా కట్ చేసి ఇచ్చింది. ఈ కలర్ పైపింగ్ వేయమని చెప్పింది. నా దగ్గర అయితే ఈ కలర్ కొంచెమే ఉంది, కొంచెంలో అడ్జస్ట్ చేస్తున్నాను. ఎట్లా అడ్జస్ట్ చేస్తున్నానో చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఇంకా పైపింగ్ వేద్దామని చెప్పేసి అన్నీ చూశాను కలర్స్. ఈ కలర్ మ్యాచింగ్ అయితే లేదు, కొంచెం బ్లూలోనే అటు ఇటు ఉన్నాయి, రెండు మూడు రకాలు ఉన్నాయి నా దగ్గర పైపింగ్ క్లాత్. కానీ ఈ కలర్ తను ఎగ్జాక్ట్లీ ఏ కలర్ అయితే చెప్పిందో ఆ కలర్ లేదు. నేను ఏమనుకున్నానంటే నా దగ్గర బ్లూ చాలా ఉన్నాయి కదా, ఏదో ఒకటి మ్యాచ్ అవుతుందిలే అని చెప్పాను. ఇంకా ఈ బ్లౌజు కుట్టినప్పుడు ఎంత అవుతుందంటే టైము, నేను నైన్కి స్టార్ట్ చేశాను, నైట్ నైన్కి స్టార్ట్ చేసిన ఈ బ్లౌజు. సో ఇంకా ఆ టైంలో నేను వెళ్ళి తేలేను కదా అని చెప్పేసి ఈ కొంచెం పీస్ ఉంది వెతికితే దొరికిందనమాట. నేను ఇవన్నీ సపరేట్గా పెట్టుకుంటాను ఒక కవర్లో. ఇంకా ఈ పైపింగ్కి సంబంధించిన క్లాత్లన్నీ ఒక సపరేట్గా పెట్టుకుంటాను. లైనింగ్ మిగిలిన లైనింగ్స్ వచ్చేసి ఒక కవర్లో సపరేట్గా పెట్టుకుంటాను. ఇంకా చూస్తే ఈ కొంచెం క్లాత్ ఉంది, సరే కట్ చేసి అయితే చూద్దాము, సరిపోకపోతే ఇంకా వేరే కలర్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ ఎట్లాగో కొంగే వస్తుంది కదా, ఆ కొంగు సైడ్ వేద్దాంలే అని చెప్పేసి కట్ చేయని అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఒకసారి చూసుకున్నాను అనమాట, ఇంకా నెక్కైనా సరే వస్తుందా లేదా అనేసి ఇట్లా చూసుకున్నాను ఇట్లా. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఫస్ట్ అయితే ఇట్లా మెడ చుట్టూ నెక్ ఎంతైతే ఉందో అంతవరకు ఇట్లా చూసుకున్నాను. చూసుకుంటే సరిపోతుంది, ఎగ్జాక్ట్లీ నాకు కరెక్ట్గా సరిపోయింది, కొంచెం మిగిలింది. ఇంకా హ్యాండ్స్కి ఏమొద్దులే అని చెప్పేసి ఇంకా నెక్కు ఒక్కదానికే వేద్దామని అనుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే కొంచెం తక్కువ పడితే ఏం చేద్దాం అనుకున్నానంటే, వేరే బ్లూ ఉంది కదా, ఆ బ్లూని జాయింట్ చేసి మన కొంగు వేసుకుంటాం కదా అటు సైడ్ వేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా అందుకే కట్ చేశాను. ఇంకా ఇట్లా క్రాస్గా కట్ చేసుకొని, తెలుసు కదా మీకు, క్లాస్ క్రా సారీ క్రాస్గా కట్ చేసుకొని ఇంకా ఇవన్నీ జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకొని ఎక్కువ తక్కువ ఇట్లా ఉంటే కట్ చేసుకోండి నీట్గా, నీట్గా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఫోల్డింగ్ చేసుకోండి. అంటే పైపింగ్ వేయడం కూడా రెండు మూడు రకాలు ఉంటుంది. ఇప్పుడైతే ఈ మెథడ్లో చూపిస్తున్నాను, తర్వాత ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను నేను ఎట్లా కుడితే మీకు అట్లా చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే ఒక సైడ్ ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టుకోండి.
ఒక సైడ్ అంతా ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి. నేనైతే సింగిల్ పాదం యూజ్ చేస్తాను. నాకు ఈ పాదం మీద డబల్ పాదం ఉంటే మాత్రం నాకు రాదు. నేను సింగిల్ పాదమే యూజ్ చేస్తాను. ఇప్పుడు ఇంతవరకు ప్రాసెస్ అయితే ఈ డబల్ పాదమే ఉంది. ఫోల్డింగ్ చేసే వరకు అయితే ఇట్లా ఇది లాగొద్దండి, మామూలుగా ముందే క్రాస్ ఉంటుంది కాబట్టి మెల్లగా కుట్టుకోవాలి దీన్ని. లాగినామనుకో పైపింగ్ అనేది మనకు నీట్గా రాదు. ఇప్పుడు ఒక సైడు ఫోల్డ్ చేసి కుట్టినాం కదా, ఇంకో సైడ్ కూడా ఇట్లా ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే ఇట్లా కట్ చేసుకోండి అక్కడక్కడ. ఓకే, ఇట్లా కట్ చేసుకోండి. ఇంకా మనకి కస్టమర్స్ ఒకవేళ మనీ ఎక్కువ ఇస్తా అనుకుంటే ఇస్తారు అనుకుంటే హ్యాండ్స్కి వెనకాల నడుం పట్టికి కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగానే కుట్టండి, ఒక నెక్కుకేస్తే సరిపోతుంది. నెక్కే కదా మనకి అందంగా కనిపించేది. తర్వాత ఈ నెక్కు పైన ఇట్లా పెట్టేసుకొని మనం పాదమంచు మా దూరంతో ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు అనేది ఈక్వల్గా రావాలండి. మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఎండ్ అయ్యేసరికి కూడా సేమ్ అదే రకంగా ఉండాలి కుట్టు. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వచ్చిందని అక్కడ కొంచెం తీసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ భుజం మీద కుట్టే ఉంది కదా, మనం నెక్ వేసుకునేటప్పుడు పైపింగ్ అయినా సరే మామూలుగా నెక్ ఏదైనా సరే భుజం మీద కుట్టు అనేది వెనుక భాగం వైపు, భుజం మీద కుట్టు ఉంటుంది కదా, అది వెనుక భాగం వైపు వచ్చేలాగా చూసుకోవాలి. ఇందాక నేను పెట్టాను కదా, వెనుకకి వచ్చేలాగా చూసుకోవాలి క్లాత్ అనేది. అర్థమైంది కదా? ఓకే, ఇప్పుడైతే సేమ్ ఇట్లా నీట్గా ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టే వాళ్ళైతే నీట్గా ఇట్లా కుట్టుకుంటూ వెళ్ళండి. సాగదీయొద్దు, క్లాత్ని సాగదీయొద్దు, మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా మన బ్లౌజ్ని కూడా సాగదీయొద్దు, మామూలుగా
ఇట్లా పెట్టుకుంటూ వెళ్ళండి.
ఇప్పుడు చూసారు కదా, భుజం మీద కుట్టు నేనేం చేశాను, వెనకకి ఇట్లా అనేసాను అనమాట. ముందు వైపు ఉన్నదాన్ని వెనుక వైపు అనుకోవాలి. నీట్ ఫినిషింగ్ వస్తుందండి. నేను నేర్చుకునేటప్పుడు ఇది నాకు నేర్పించిన ఆవిడ చెప్పింది. ఓకే, ఇప్పుడైతే ఇట్లా వేసుకోండి. ఇక్కడ ఇది వేసుకున్న తర్వాత చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ వరకు అయిపోయింది కదా, ఇక్కడ వరకు అయిపోయినాక తర్వాత ఇట్లా టక్స్ పెట్టుకోరు. పెట్టుకోకుండానే, నేను కూడా అట్లనే చేసిన, చాలామంది ఎందుకు నేను కూడా అట్లనే చేసిన. ఇట్లా టక్స్ పెట్టుకోకుండానే థ్రెడ్ థ్రెడ్ పెట్టేసి ఇంకా కుట్టేస్తారు. కానీ అప్పుడు ఏంటంటే ఇట్లా లేస్తుంది మనకి, పై వెనకాల ముందు ఇట్లా అనేది అణిగినట్టుగా ఉండదు, లేస్తుంది అనమాట. సో అందుకని ఇట్లా టక్స్ పెట్టుకోండి. నేను కూడా అంతే చేశాను స్టార్టింగ్లో. ఎవరైనా ఇట్లనే చేస్తారు, తెలియదు కదా.
సో ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఏ హ్యాండ్ వైపు అయితే కుడతారో దాన్ని బట్టి మీరు సింగిల్ పాదం అనేది పెట్టుకోండి. లేదు అంటే మీకు డబల్ మీతోనైనా కొంతమంది ఇట్లనే మామూలుగా ఫుట్తోనే కుడుతున్నారు కదా, మీకు అట్లయినా సరే. నాకైతే అట్లా రాదండి, నేనైతే సింగిల్ పాదం ఖచ్చితంగా యూస్ చేస్తాను. నేను ట్రై చేశాను డబల్ పాదం పెట్టి, డబల్ పాదంతో కూడా నాకు రాలేదు. తర్వాత ఇప్పుడు దీంట్లో ఇట్లా పెట్టేసుకోండి థ్రెడ్. థ్రెడ్ పెట్టేసి ఇట్లా ఫోల్డ్ చేయండి ఫస్ట్ అయితే. ఫోల్డ్ ఇట్లా ఆ థ్రెడ్ని ఇట్లా లోపలికి అనేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకొని అప్పుడైతే మేము నేర్చుకునేటప్పుడు పైపింగ్ వేస్తే ఈ కుట్టు కనిపించకపోయేదండి. ఈ కుట్టు బ్లౌజ్కి ఈ పైపింగ్ క్లాత్ ఉంది కదా, దానికి మధ్యలో నుంచి వెళ్ళేది, అంత నీట్గా కుట్టేది. ఇప్పుడు అంత నీట్నెస్ లేదు, అంత టైం టేకింగ్ తీసుకోవట్లేదు. కుట్టినమా అంటే కుట్టినమా అన్నట్టు అందరూ అంతే. ఇంకా ఒకరిని చూసి ఒకరు అట్లా తయారయ్యారనమాట. అప్పుడు నేను నేర్చుకునేటప్పుడు అయితే అట్లా ఉంటుండే. ఈ కుట్టు అనేది కనిపించదు మనకి పైపింగ్ వేస్తే, అసలు పద్ధతి అట్లా ఉంటుంది. ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ని దీంట్లో లోపలికి ఇట్లా అనేసుకోండి. ఇట్లా నీట్గా మన వేళ్ళతోనే అది పైపింగ్ థ్రెడ్ అనేది ఎటు వెళ్తుంది ఎటువైపుకు ఉంది అనేసి వేళ్ళతోనే మీకు ఇట్లా నీట్గా కనిపించాలని చెప్పేసి టైం ఎక్కువ తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఇట్లా కుడితే నీట్గా వస్తుంది మనకి. సో ఈ వీడియో చే వాయిస్ ఓవర్ చేద్దామంటే చాలా డిస్టర్బెన్స్ ఉందండి, పిల్లల సౌండు, మైక్ సౌండు, ఇంకా మా ఇంటి పైన మగ్గం నేస్తారు అదొక సౌండు. కానీ ఇంకెప్పుడైనా ఇది సౌండ్స్ తప్పవు కదా అని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నా. డిస్టర్బెన్స్ ఉంటే ప్లీజ్ అండి ఇగ్నోర్ చేయండి దాన్ని. సో ఇప్పుడు ఎవరైనా సరే మీరు ఏ ఛానల్ చూసినా, నా ఛానల్ అనే కాదు ఏ ఛానల్లో చూసినా ఎక్కడ చూసినా చెప్పడం కంటే చూడడంలో ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలి. నేనైతే నేర్చుకునేటప్పుడు అట్లనే చేసిన. చూడండి ఇట్లా నీట్గా ఇట్లా అనుకోవాలి, రెండు హ్యాండ్స్ ఫింగర్స్ బాగా పనిచేయాలి మనవి. ఇట్లా ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవద్దు. ఇది కొంచెం మన్ కొంచెమే అంటే మనం పాదమించు మందంతో కుట్టు వేసుకోవాలి, అంతకంటే కొంచెం తక్కువ వేసుకున్నా సరే. మరీ తక్కువ వేసుకుంటే ఏంటంటే చినిగిపోతుంది మనకు అక్కడ. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే పైపింగ్ వేసేటప్పుడు కొంచెం ఆ థ్రెడ్ క్లాత్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ రాదు. చూడండి ఇప్పుడు చూడండి ఇది ఎంత నీట్గా వస్తుంది పైపింగ్. ఇట్లా కొంచెం రౌండ్స్ తిరిగే దగ్గర ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా వస్తుందా లేదా అనేసి ఒకటికి రెండు సార్లు ఇట్లా చెక్ చేసుకోండి. ఇంకా నేను ఫాస్ట్గా పెట్టలేదు, మీకు నిదానంగా చూపిద్దామని చెప్పేసి మెల్లగానే చూపిస్తున్నాను. ఇట్లా నీట్గా వచ్చింది చూడండి. ఇంకొకటి ఏంటంటే ఆ ఎల్లో కలర్కి బ్లూ కలర్ అనేది బాగా సెట్ అయింది.
ఇంకా హ్యాండ్స్కి కూడా వేద్దాంలే సరే మార్నింగ్ అయినా సరే తెచ్చి వేద్దాం అనుకున్నాను, కానీ దానికి అవసరం లేదనిపించింది. మనకి అంచు వచ్చింది దానికి, సరేలే ఇంకెందుకులే అని చెప్పేసి వేయలేదు. ఇంకా ఇట్లా మూలలు ఉన్న దగ్గర ఇట్లా నిదానంగా కుట్టు వేసుకోండి. ఫస్ట్ అయితే మీరు కుట్టేటప్పుడు కస్టమర్స్కి టైం తీసుకున్నా సరే, ఎక్కువ టైం తీసుకున్నా సరే, అరే పలానా ఆమె నీట్గా కుడుతుంది, పలానా అమ్మాయి మంచిగా కుడుతుంది అనే పేరు తెచ్చుకోండి. తక్కువ మన్ అమౌంట్ అయినా సరే, ఎక్కువ టైం పట్టినా సరే, రోజుకు ఒక బ్లౌజ్ కుట్టినా సరే మనం అట్లా కుడుతుంటే కుడుతుంటే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇంకా నేను నైట్ నైన్కి స్టార్ట్ చేసిన, టెన్ వరకల్లా అయిపోయింది. కానీ నేను వన్ అవర్లో కుట్టాలని ఏముండదు, అంటే నాకు మధ్య మధ్యలో పనులు ఉంటాయి. ఇంకా నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా ఇట్లా మూలలు ఉన్న దగ్గర ఇట్లా నీట్గా వేసుకోండి. ఇట్లా లాగొద్దు, లాగితే ఏంటంటే మనకు నీట్ ఫినిషింగ్ రాదు. సో మెల్లగా నీట్గా ఇదే విధంగా బ్లౌజ్ మొత్తం కుట్టేసేయండి. ఇంకొకటి మనకు అటు సైడ్ కొంచెం అటు ఇటు వచ్చినా సరే కానీ మన రైట్ సైడ్ వైపు మాత్రం నీట్గా మెల్లగా కుట్టండి. ఇప్పుడు నేను కుట్టే సైడ్ ఇట్లా చూడండి, నేను వేళ్ళతో ఎట్లా అంటున్నానో ఇట్లా ఈ రెండు వేళ్ళతో పైపింగ్ థ్రెడ్ని ఇట్లా ఇట్లా అనుకోవాలి, అనుకొని కుట్టేసుకోవాలి. ఈ క్లాత్ అనేది కూడా చూడు, ఈ ఈ చూడండి, ఈ క్లాత్ అనేది అటువైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి, అటువైపుకి లెఫ్ట్ హ్యాండ్ వైపుకి. ఓకే, ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ థ్రెడ్ కట్ చేసేసేయాలి. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత తీసుకొని మిగతాది కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఈ మెథడ్లో చూపించాను కదా, నెక్స్ట్ అయితే ఇంకో మెథడ్లో చూపిస్తాను. ఇట్లయితే కుట్టేసుకోవాలి మొత్తం నీట్గా. ఇంకొకటి మనము ఈ థ్రెడ్ పైపింగ్ అయినా సరే, ఇంకా మామూలు నెక్ వేసేటప్పుడు అయినా సరే వేసామా వేసామా అన్నట్టు కాకుండా ఉక్సుల కాజాల పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా, నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. నేను ఇంకో వీడియోలో చూపిస్తాను అది ఎట్లా చూసుకోవాలనేది. ఓకే, ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని బ్లౌజులు ఏంటంటే మంచిగా అనిపిస్తాయి, అదే విధంగా కుడతాం కుట్టడము, కానీ క్లాత్ని బట్టి ఉంటుందండి. కొన్ని కొన్ని క్లాతులు మాత్రం అస్సలు ఎంత మంచిగా కుడదామన్నా రావు, ఇంకా అట్లుంటుంది. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది కదా, తర్వాత ఏం చేయాలంటే దీనిపైనుంచి కుట్టు వేసేసుకోవాలి.
ఇంకా మనకి హెమ్మింగ్తో సంబంధం లేకుండా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేశానంటే సింగిల్ పాదం తీసేసుకొని నార్మల్ పాదం పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇది అయితే ఎంత అయితే ఉందో అంత ఇట్లా. యాక్చువల్గా ఏం చేయాలంటే ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి మనం, అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఇది మొత్తం ఇట్లా లేసినట్టుగానే ఉంటుంది. ఇక్కడ చూడండి భుజం మీద కుట్టు కొంచెం అటు ఇటుగా వచ్చింది కదా, బ్యాక్ సైడ్ వచ్చేలాగా చూసుకోండి మీరు. ఇంకా నేనైతే ఇప్పదీయలేదు, నాకు అప్పటికే లేట్ అయిపోయింది. సో అదంతా ప్రాబ్లం ఏం కాదనిపించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ టక్స్ ఇస్తున్నాను, ఇట్లా ఇట్లా టక్స్ ఇచ్చుకోండి. నేను ఫ్రంట్కి ఇవ్వలేదు, మళ్ళీ తర్వాత కుట్టు విప్పదీసి మళ్ళీ వేసేసుకున్నాను నేను. ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర ఈ టిప్స్ పాటించినట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామందికి డౌట్, నాకు కూడా డౌట్ ఉంటుండే, ఎందుకు ఇట్లా వస్తుంది, లేసినట్టుగా వస్తుంది, పైపింగ్ వేయడం చాలా నీట్గా ఉంది కానీ ఇట్లా లేసినట్టుగా వస్తుందని చెప్పేసి నాకు కూడా చాలా డౌట్లు ఉంటుండే. కానీ ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ చూసిన తర్వాత నేను కూడా యూట్యూబ్లోనే చూస్తాను, ఇవి క్లియర్ అయిపోయిందనమాట. కానీ కొంతమంది ఎక్స్ప్లెనేషన్ బట్టి ఉంటుంది, కెమెరా చూపించే దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. ఇట్లయితే కుట్టు వేసేసుకోవాలి. ఓకే, ఇంతే అండి, చాలా ఈజీ, సింపుల్గా వేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. చూడండి రౌండ్ ఎంత బాగా వచ్చిందో నెక్కు. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, బాయ్ మరి.